ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కాకినాడ జిల్లా తునిలో ఆందోళనకు దిగారు స్థానికులు. పోలవరం కాలువ పనులు నిలిపివేయాలని ధర్నా చేశారు. బాంబ్ బ్లాస్ట్లతో క్షణక్షణం భయాందోళన చెందుతున్నట్టు వాపోయారు.
పోలవరం ఎడమ కాలువ బాంబ్ బ్లాస్టింగ్ పనులతో తమ ఇళ్లు బీటలు వారుతున్నాయంటూ కాకినాడ జిల్లా తుని కట్రాళ్లు కొండ దగ్గర స్థానికులు ఆందోళన చేశారు. పోలవరం ఎడమ కాలువ నిర్మాణ పనుల్లో భాగంగా బాంబ్ బ్లాస్టింగ్లతో తమ ఇళ్లు ధ్వంసమవుతున్నాయంటూ తుని పట్టణ ఒకటో వార్డు ప్రజలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. బ్లాస్టింగ్లతో తమ ఇళ్లకు అదుర్లు వచ్చి ఇంటిలో ఉన్న వస్తువులు, టీవీలు ధ్వంసమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నష్టపోయిన ఇళ్లకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అర్ధరాత్రి వేళల్లో బాంబ్ బ్లాస్టింగ్లతో భయాందోళన చెందుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులకు తాము వ్యతిరేకం కాదని చెబుతున్నారు స్థానికులు. బాంబ్ బ్లాస్టులు లేకుండా పనులు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే పరిస్థితిని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు పోలవరం కాలువ సమీప నిర్వాసితులు.